అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవై ఐదు నుంచి కొత్త రేషన్ కార్డులను దాదాపు మనకు కోటి నలభైకి నలభై లక్షలకు పైగా రేషన్ కార్డులను పంపిణీ చేస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం తాజా ప్రకటన విడుదల చేసింది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే కొత్తగా రేషన్ కార్డు కోసం అప్లై చేసుకుంటున్నటువంటి వారు, అలాగే మనకు ఇప్పటికే ఏదైతే పాత రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారికి ఇక్కడ ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు, మరి కొత్త రేషన్ కార్డు వచ్చిందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి, మరి ఏ విధంగా మనము ఈ కొత్త రేషన్ కార్డులకు అంటే ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకుని వారంటే ఎలా దరఖాస్తు చేసుకోవాలనే వివరాలని కూడా మీకు నేను కంప్లీట్గా వివరాలు అయితే తెలియజేస్తాను. మరి చాలామంది ఎదురు చూస్తున్నారు ఈ కొత్త రేషన్ కార్డులను ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి. మరి మీరు ఎదురు చూస్తున్నట్లుగానే మీకు ఉపయోగపడే విధంగా కూడా ఈ సమాచారం అయితే ఉంది. అలాగే కొత్తగా ఎలా దరఖాస్తు చేసుకోవాలనేది కూడా తెలుసుకోండి. ప్రభుత్వం రేషన్ కార్డులకు సంబంధించి ఎటువంటి చివరి తేదీని కూడా ప్రకటించలేదు. నిరంతరం కూడా అంటే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా సెలవు దినాల్లో తప్పి మిగిలినటువంటి రోజుల్లో అంతా కూడా మీరు కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకునేటువంటి వెసులుబాటును ప్రభుత్వం అయితే కల్పించింది. మరి తాజాగా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ మనకు ఏదైతే కొన్ని పథకాలను ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. అన్నదాత సుఖీభవ అని, ఉచిత బస్సు ప్రయాణం అని, మూడు గ్యాస్ సిలిండర్లు, ఇట్లా కొన్ని పథకాలను అమలు చేసి మేలు చేస్తూ ఉంది. మరి ఇప్పటి వరకు కూడా ఈ పథకాలన్నిటికీ కూడా రేషన్ కార్డు ఉన్నవారికి మాత్రమే అర్హత ఉండి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందుతూ ఉన్నారు. మరి రేషన్ కార్డులు లేనటువంటి వారికి ఇప్పటి వరకు ఎటువంటి పథకాలు కూడా అమలు కాలేదు. ఇప్పుడు తాజాగా మీరు కనుక ఈ నెల ఇరవై ఐదు నుంచి ముప్పై తారీఖు వరకు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు, మరి మామూలు పేపర్ రేషన్ కార్డులు కాదు, స్మార్ట్ రేషన్ కార్డును పంపిణీ చేస్తారనమాట. మరి స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీకి సంబంధించి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. మరి ఎవరికి రేషన్ కార్డులు వస్తాయి, ఎవరికి రేషన్ కార్డులు రావు అనే విషయాలతో పాటుగా రేషన్ కార్డుల వల్ల కలిగే ప్రయోజనాలు, అలాగే ఇప్పటికే అమలైనటువంటి పథకాలకు అప్లై చేసుకునేటువంటి అవకాశం ఏమైనా ఉంటుందా అనే వివరాలన్నీ కూడా మీకు కంప్లీట్గా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. వెంటనే కూడా ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి లైక్ చేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మీరు అందరికంటే ముందుగానే నేరుగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఎదురుగా కనిపిస్తూ ఉంది. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఏ సమాచారాన్ని అయినా కూడా మీ ఫోన్ ద్వారానే మీరు ఉచితంగా తెలుసుకోండి. మరి ఇక్కడ లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకుని ఈ కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల పంపిణీని చేపడుతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త రేషన్ కార్డుల వల్ల అనేక ప్రయోజనాలు అయితే చేకూరబోతున్నాయి. మరి గతంలో ఉన్నటువంటి రేషన్ కార్డుల స్థానంలో కూడా ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డును పంపిణీ చేస్తామని చెప్పి పౌర సరఫరాల శాఖ అయితే తెలియజేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ కొత్త రేషన్ కార్డులకు చివరి తేదీ అనేది లేకుండా ఎప్పుడైనా కూడా మీరు అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని రాష్ట్ర ప్రభుత్వం మనకు కల్పించింది. మీరు ఎప్పుడైనా ఏ టైంలో అయినా కూడా అప్లై చేసుకోవచ్చు. మరి ఇక్కడ చివరి తేదీ అంటూ ఏది లేదు. మరి ఇట్లా అప్లై చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా కొత్తగా అప్లై చేసుకోవడానికి ఏదైతే మీకు గతంలో అనేక రూల్స్ ఉండేవి, మరి అవన్నీ కూడా తీసేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు తీసేసి కేవలం మనకు ఈ యొక్క ఆధార్ కార్డులు ఉంటే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మీరు దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం కల్పించడం జరిగింది. మరి గ్రామ వార్డు సచివాలయాల ద్వారా కొత్తగా మీరు రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశం ఉంది కాబట్టి కొత్తగా రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోండి ఆధార్ కార్డుల ద్వారా. మరి ఎవరైనా దరఖాస్తు చేసుకున్న వారంటే కనుక ఇంకా మీ వాళ్ళందరికీ కూడా ఈ వీడియోను షేర్ చేసి ఈ దరఖాస్తు చేసుకోవడానికి, అలాగే పిల్లల పేర్లను కానీ భార్య పేరును కానీ భర్త పేరును కానీ యాడ్ చేసుకోవడానికి, ఎవరినైనా చనిపోయిన వాళ్ళంటే డిలీట్ చేసుకోవడానికి, అలాగే ఒంటరి మహిళ రేషన్ కార్డు పొందడానికి, అలాగే ఒంటరి పురుషుడు రేషన్ కార్డును తీసుకోవడానికి, అలాగే మీ రేషన్ కార్డులో ఒకే కుటుంబంలో ఎక్కువ మంది ఒకే రేషన్ కార్డులో ఉంటే కనుక అటువంటి వారు ఒకటి లేదా రెండు రేషన్ కార్డులను తీసుకోవడానికి, అలాగే మనకు రేషన్ కార్డులో అడ్రస్ మార్పు చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి ఏ రేషన్ కార్డుదారుడు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా ఈ వివరాలని కూడా నేను ఎలా చేసుకోవాలి ఏంటనేది గతంలో చాలా వీడియోలు ఉన్నాయి మన ఛానల్లో. మరి ఇప్పుడు కూడా మీరు గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి ఈ కొత్త రేషన్ కార్డులకు ఎలా దరఖాస్తు చేసుకోవచ్చు ఏంటనే వివరాలన్నీ కూడా తెలుసుకునేటువంటి వెసులుబాటు కూడా మీకు అయితే ఉంది. కాబట్టి మీరు ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా ఖచ్చితంగా మీరు కనుక ఇవన్నీ కూడా చేసుకోండి, అప్లై చేసుకుని రేషన్ కార్డులను అయితే తీసుకోండి. ముఖ్యంగా మీరు కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవాలన్నా లేకపోతే ఉన్న రేషన్ కార్డులో మీ భార్య పిల్లలను యాడ్ చేసుకోవాలన్నా మీరు చేయాల్సింది ఏంటంటే మీరు చేయాల్సింది ఏంటంటే ఖచ్చితంగా మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. అంటే మీరందరూ కూడా మీ కుటుంబము ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి. మీ భార్య యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో, మీ పిల్లలు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకుండా ఉంటే కూడా ఇక్కడ రేషన్ కార్డు అనేది రాదు. అలాగే యాడ్ కూడా కావు. యాడ్ అయినా కూడా మీకు రేషన్ బియ్యం అనేది రాదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా ఈ యొక్క రేషన్ కార్డుకు అప్లై చేసుకునేటప్పుడు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అనేది తెలుసుకోండి. అలాగే మనకు ఇప్పటి వరకు కూడా రేషన్లో కేవలం బియ్యము, చక్కెర మాత్రమే పంపిణీ చేస్తున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరి సెప్టెంబర్ ఒకటి నుంచి కూడా కందిపప్పును పంపిణీ చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నట్లు అప్డేట్ అయితే ఇచ్చారు. మరి బహిరంగంలో బహిరంగంగా మార్కెట్లో ఈ కందిపప్పు రేట్ ఎక్కువగా ఉండడం వల్ల ఈ రేషన్ దుకాణాల ద్వారా తక్కువ ధరకే రేషన్ మనకి యొక్క కందిపప్పు అందించడం జరుగుతుందని చెప్పేసి ఇప్పటి వరకు కూడా స్టాకు లేక ఇబ్బంది పడింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పుడు కొనుగోలు చేసాము స్థాయిలో అని చెప్పేసి పౌర సరఫరాల శాఖ మంత్రి గారు తెలియజేశారు. మరి ఖచ్చితంగా ఈసారి రేషన్ బియ్యంతో పాటుగా చక్కెర, కందిపప్పు కూడా మీకు పంపిణీ చేయడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం అప్డేట్ని అయితే తీసుకొచ్చిందనమాట. మరి ఈ విధంగా రేషన్ కార్డులు ఉన్నవారు ఈ అవకాశం ఇంకా ఉంది కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి. ఇవన్నీ ఆప్షన్స్ అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి, చేసుకోండి. ఇక ఇప్పటికే రేషన్ కార్డు పొందినటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి ఇప్పటికే రేషన్ కార్డు పొందినటువంటి వారంతా కూడా మీరేం చేస్తారంటే తప్పనిసరిగా మీరు చేయాల్సిందల్లా మీరు ఈ యొక్క ఏదైతే మీకు రేషన్ కార్డు వచ్చిందా లేదా తెలుసుకోవడానికి నేరుగా మీరు ఫోన్లో చెక్ చేసుకోలేకపోతే కనుక గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళండి. అక్కడికి మీ ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే అక్కడ ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్ గారు మీ వివరాలన్నీ కూడా చెక్ చేసి మీకు రేషన్ కార్డు అనేది మంజూరు అయిందా లేదా అనేది చెక్ చేస్తారనమాట. ఒకవేళ రేషన్ కార్డు కనుక మీకు ఓకే అంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ రేషన్ అయితే సెప్టెంబర్ ఒకటి నుంచే మీకు పంపిణీ చేస్తారు. వాళ్ళే ఒక పేపర్ అనేది ప్రింట్ తీసిస్తారు, దాన్ని మీరు రేషన్ కార్డుగా కూడా ఉపయోగించుకోవచ్చు ప్రస్తుతానికి. మరి ఇరవై ఐదున మరి చాలా రోజులు లేదు కాబట్టి మరి ఇరవై ఐదున మరొక ఐదు రోజుల్లో మీకు ఈ కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తారు. దాని ప్రకారం మీకు సెప్టెంబర్ ఒకటిన రేషన్ పంపిణీ ఇస్తారు, రేషన్ పంపిణీ చేస్తారు. అలాగే ప్రభుత్వం ఇక రాబోయేటువంటి పథకాలన్నీ కూడా మీకు కూడా అమలు అవుతాయి. ఇప్పటికే విడుదలైనటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో తల్లికి వందనం కానీ, అలాగే మనకు ఈ యొక్క ఏదైతే ఉచిత మూడు గ్యాస్ సిలిండర్లు కానీ ఇవన్నిటినీ కూడా మీరు కూడా పొందవచ్చు అన్నమాట. ఇక త్వరలోనే మనకు అందరికీ ఇల్లు పథకం ద్వారా మనకు ఈ యొక్క గ్రామాల్లో అయితే రెండు సెంట్లు, పట్టణాల్లో అయితే మూడు సెంట్లను ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతుంది లబ్ధిదారులకు. మరి ఈ కాలనీ ఇండ్లు కూడా మీకు రావడానికి అవకాశం ఉంటుంది ఈ రేషన్ కార్డులు కనుక మీరు పొందితే. కాబట్టి రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుని ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తుంది మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వారందరికీ కూడా. కాబట్టి ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా ఈ రేషన్ కార్డులకు సంబంధించినటువంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. మరి ఇరవై ఐదు నుంచి కూడా రేషన్ కార్డులు పంపిణీ అవుతున్నాయి కాబట్టి ఆలోపు మీ రేషన్ కార్డు వచ్చిందా లేదా తెలుసుకోవడానికి సచివాలయానికి వెళ్ళడంతో పాటుగా మీరు ఇంట్లో కూర్చునే రేషన్ కార్డును చెక్ చేసుకోవచ్చు. ఇంట్లో కూర్చుని ఎలా చెక్ చేసుకోవాలనే దానికి సంబంధించి కూడా మీ derangula mahesh ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. మీరు ఏపీ సేవా పోర్టల్ అని చెప్పి టైప్ చేస్తే చాలు, మీ ఫోన్లో గూగుల్లోకి వెళ్ళి అక్కడ మీకు ఒక లింక్ వస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే అక్కడ ఏపీ సర్వీస్ రిక్వెస్ట్ నెంబర్ అని చెప్పి ఉంటుంది. అక్కడ మీరు రేషన్ కార్డుకు ఏ ఆప్షన్ మీరు ఉపయోగించుకుని ఉన్నా, కొత్త రేషన్ కార్డా లేకపోతే యాడింగా, డెలీటా, స్ప్లిట్టింగా, అడ్రస్ చేంజా, అక్కడ మీకు ఒక టీ నెంబర్ అనేది ఇస్తారు. ఆ టీ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీ రేషన్ కార్డు ఉందా లేదా, వచ్చిందా లేదా, మీ పిల్లల పేర్లు యాడ్ అయ్యాయా లేదా, మరి ఎవరినైనా డెలీట్ చేసింటే వారు డెలీట్ అయ్యారా లేదా, మరి స్ప్లిట్టింగ్ చేసింటే కొత్తగా మీకు కొత్త రేషన్ కార్డు ఓకే అయిందా లేదా అనే వివరాలన్నీ కూడా తెలుసుకోవచ్చు. అట్లా వీలు కాని పక్షంలో సచివాలయానికి వెళ్ళి కూడా మీరు తెలుసుకోవచ్చు. మరి ఈ విధంగా ఇరవై ఐదు నుంచి ముప్పై తారీఖు వరకు కూడా కొత్త రేషన్ కార్డుల పంపిణీ ఉంటుంది. కోటి నలభై ఆరు లక్షలకు పైగా మందికి కుటుంబాలకు కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే చేస్తారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.